హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 59వ సర్గము. త్రిశంకుని ప్రార్థనపై విశ్వామిత్రుడు "నిన్ను సశరీరముగా స్వర్గమునకు పంపెదను" అని అతనికి మాట ఇచ్చుట, శిష్యుల ద్వారా మునులను అందరినీ ఆహ్వానించుట, తన ఆహ్వానమును తిరస్కరించినందుకు అతడు వశిష్ఠుని సుతులను, మహోదయుని శపించుట. ఈ విధంగా అర్థించిన రాజుపై కౌశికునకు జాలి కలిగెను. తన ఎదుట చండాల రూపములోనున్న ఆ రాజుతో ఋషి ఇట్లు అనువయవచనములను పలికెను. నాయన ఇక్ష్వాకు వంశ నరేంద్ర, భయపడకుము. నీవు ధర్మాత్ముడవని నేనెరుగుదును. నీకు నేను అండగా నుందును. ఓ రాజా, యజ్ఞ నిర్వహణకు సహాయపడు పుణ్యాత్ములైన మహర్షులందరినీ ఆహ్వానింతును. అనంతరము నీవు నిశ్చింతగా యజ్ఞమును చేయుము. గురుపుత్రుల శాపం వలన వచ్చిన నీ చండాల రూపము ఇట్లేయున్నచో ఈ రూపమునే నిన్ను సశరీరముగా స్వర్గమునకు చేర్చెదను. ఓ నరేంద్ర, నీవు ఈ కౌశికుని కడకు వచ్చి శరణుజొచ్చితివి కనుక ఇక స్వర్గము నీ చేజిక్కినట్లే అని తలంతును. మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు త్రిశంకువుతో ఇట్లు పలికిన పిమ్మట ఆ ముని మిక్కిలి బుద్ధిశాలురును పరమధార్మికులు అయిన తన పుత్రులను పిలిచి యజ్ఞమునకు కావలసిన సామగ్రిని సమకూర్చుడు అని ఆదేశించెను. పిదప శిష్యులను పిలిచి వారితో ఇట్లు పలికెను. నాయనలారా, సకల ఋషిగణములను, వారి శిష్యులను, మిత్రులను, ఋత్విజులను, సకల వేదశాస్త్ర పండితులను నా ఆజ్ఞగా తీసుకుని రండు. నా ఆహ్వానమును అందుకొన్న వారిలో ఎవరైనను ఉపేక్ష భావముతో నిందాపూర్వకంగా పలికినచో వారి మాటలను అన్నింటినీ నాకు తెలుపుడు. విశ్వామిత్రుని శిష్యులు ఆయన మాటలను విని ఆజ్ఞను శిరసావహించి అన్ని దిక్కులకు వెళ్ళిరి. ఆహ్వానమును అందుకొనిన బ్రహ్మవాదులు వెంటనే అచ్చటికి విచ్చేసిరి. శిష్యులందరూ మిక్కిలి తేజస్వి అయిన మునికడకు వచ్చి బ్రహ్మవేత్తలు పలికిన మాటలను ఆయనకు వినిపించిరి. మీ పిలుపును అందుకొని బ్రాహ్మణోత్తములందరూ వచ్చుచున్నారు. మహోదయుడును అను మునియు వశిష్ఠుని కుమారులు 100 మందియు తప్ప అందరును విచ్చేయుచున్నారు. ఓ మునీశ్వర, ఆ వశిష్ఠ కుమారులు కోపంతో పలికిన మాటలు అన్నింటినీ వినుడు. యజ్ఞమును చేయువాడు చండాలుడు, చేయించెడివాడు క్షత్రియుడు. అట్టి యజ్ఞమునకు చెందిన హవిస్సులను దేవతలను ఋషులను ఎట్లు స్వీకరింతురు? విశ్వామిత్రుడి ఆదేశమునకు తలయొగ్గి సదాచారమును విస్మరించి చండాల భోజనమును స్వీకరించినచో వారు బ్రాహ్మణులేలా మహాత్ములేలైనను స్వర్గమునకు ఎట్లు చేరగలరు? ఓ మునివర్య, మహోదయుడు వశిష్ఠుని సుతులు వారందరును కన్నులెర్రజేసి ఇట్లు నిష్ఠూరంగా పలికిరి. అంతటా విశ్వామిత్ర మహర్షి వారి మాటలను విని క్రోధముతో మండిపడుచు కన్నులెర్రచేసి ఇట్లు నుడివెను. తీవ్రంగా తపమొనర్చినను పవిత్రముగానున్న నన్ను ఏ విధంగా దూషించిన ఆ దురాత్ములందరూ మసియైపోవుదురు.
ఇందు సందేహము లేదు. నేడే వారందరును యమపాశముచే నరకమునకు ఈడ్పబడుదురు. ఇంకను 700 జన్మల వరకు వారు శవములను భక్షించుచు బ్రతుకుదురు. మరియు వారి ముష్టికులు అను హీనజాతికి చెందిన క్రూరాత్ములై కుక్క మాంసమును తినుచు జీవింతురు. వికృత వేషధారులై నీచములైన మాటలతో చేష్టలతో ఈ లోకమునందు సంచరించుచుందురు. దురాత్ముడైన మహోదయుడు సజ్జనులైన నన్ను దూషించెను కనుక అతడు కిరాతుడై జనులందరిచే దూషించబడుదును. కఠినాత్ముడై ఎల్లప్పుడూ సకల ప్రాణులను హింసించుచు చంపుచు బ్రతుకుచుండెను. అతడు నా శాప ప్రభావమున చిరకాలము దుర్గతుల పాలగుదును. మహాతపస్వియు తేజస్వియు అయిన విశ్వామిత్ర మహాముని ఋషుల సమక్షమున ఇట్లు పలికి మిన్నకుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోనషష్టితమః సర్గః.